ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలో నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ పనులను బుధవారం బీజేపీ నాయకులు పరిశీలించారు. ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ ఎనుముల నాగేశ్వరరావు స్థానిక నాయకులతో కలిసి అక్కడికి చేరుకొని అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో హాస్పిటల్ నిర్మాణ పనులు నత్తనడకన జరుగుతూ వచ్చాయని, కాంట్రాక్టర్లకు బిల్లులు పడక పనుల వేగవంతంలో జాప్యం జరిగిందని, అయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రాష్ట్రానికి అధిక ప్రాధాన్యత ఇచ్చినందున కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ హాస్పిటల్పై ప్రత్యేక దృష్టి పెట్టి త్వరలో పూర్తి చేసేందుకు అడుగులు వేస్తున్నామన్నారు. ఇటీవల హాస్పిటల్ నిర్మాణం గురించి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లగా ఆయన ఆదేశాల మేరకు నేడు హాస్పిటల్ నిర్మాణ పనులను పరిశీలించినట్లు వారు వెల్లడించారు. కార్యక్రమంలో దోర్నాల మండల కన్వీనర్ సురవరం గండి వీరారెడ్డి, స్థానిక బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు దోర్నాల మండలంలోని ఐనముక్కల గ్రామంలో దగ్గర సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కేంద్ర ప్రభుత్వ నిధులతో 50 కోట్లతోటి కేంద్రం ఈ గిరిజన ప్రాంతానికి ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగినది. నేటికి దాదాపుగా 5 సంవత్సరాలు గడిచినది. కానీ గడిచిన ప్రభుత్వ అలసక్తం వలన ఈ హాస్పిటల్లో పేద గిరిజనుల కోసము ఈ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతానికి ఈ హాస్పిటల్ పూర్తిగా కాకపోవటం వలన ఎంతోమంది గిరిజన పుత్రులు మిగతా వాళ్ళకంత ఇబ్బందికరం ఉన్న గుంటూరు, కర్నూలు, విజయవాడ ఇటు వెళ్ళటానికి ఇబ్బందులతో కూడిన వైద్యపరంగా ఇబ్బంది పడుతున్నారు. కనుక ఇది డబుల్ ఇంజన్ సర్కార్ ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఇది అతి త్వరలోనే ఇక్కడికి ఈ సర్కారులో, ఈ ప్రభుత్వంలో దాదాపుగా ఈ హాస్పిటల్కు ప్రతి హాస్పిటల్కి అయితేనేమి ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ప్రతి రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో వైద్యపరంగా అన్ని విధాలుగా నిన్న బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. కనుక ఈ హాస్పిటల్ కూడా మన ప్రాంతంలో దోర్నాల మండలం కూడా త్వరగా పూర్తి చేస్తామని ఈ యొక్క పర్యవేక్షణకు వచ్చిన మా ఇన్ఛార్జి యనుమల నాగేశ్వరరావు గారిని మా మంత్రివర్యులు మేమందరం కలవటం జరిగినది. ఆయన ఈరోజు వచ్చి ఈ హాస్పిటల్ను మామూలుగా మనందరం కలిసి ఆ పర్యవేక్షణ ఎంతవరకు వచ్చింది చూడటానికని పంపించినారు.
అందరికీ నమస్కారం. ముందుగా మరి ఈరోజు మనం ఒంగోలు జిల్లాలోని మారుమూల ప్రాంతమైన పశ్చిమ ప్రకాశానికి సంబంధించినటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని దోరణాలు అనేటువంటి మండల హెడ్ క్వార్టర్లో కేంద్ర ప్రభుత్వం నిధులతోటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండవసారి వారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను 50 కోట్ల రూపాయలతోటి అంతేవిధంగా 7 ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను నిర్మించడం జరుగుతూ ఉంది. మరి గడిచినటువంటి మరి 5 సంవత్సరాల కాలంలో ఈ యొక్క పనులు మనం చూసినట్టయితే నత్తనడక నడిచి కాంట్రాక్టర్కి బిల్లులు రాక ఏదైతే ఈ యొక్క పనులు వేగవంతంలో జోప్యం జరిగినటువంటిది మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అందుకనే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ముచ్చటగా మూడోసారి ఆయన ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి నిన్న మొట్టమొదటిసారిగా మన కేంద్ర ప్రభుత్వం నుండి 15,000 కోట్ల రూపాయలను ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కృషిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్నటువంటి అనుభవాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి మరి మేధస్సు ముందు చూపుతోటి మరి వారు పర్యవేక్షణలో ఈ యొక్క రాష్ట్రానికి ఇంత మేలు జరిగిందని విధంగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అటువంటి డబుల్ ఇంజన్ సర్కారు ఏదైతే చెప్పారో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మా మంత్రి అయినటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఎంతో అపార అనుభవం కలిగినటువంటి మరి సత్యకుమార్ గారు, వారు ఈరోజు రాష్ట్ర మంత్రిగా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. వారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నిటి కూడా తనిఖీ చేస్తారు. మొన్న జరిగినటువంటి రాజమండ్రి జరిగినటువంటి మీటింగ్లో కూడా మరి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. స్వయంగా నేను, మాతో పాటు మా మండల అధ్యక్షుడు వీరారెడ్డి గారు, మరి సాయిబు గారు, మేమందరం కూడా వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆ పనులు ఎంతవరకు ఉన్నాయి మీరు పరిశీలన చేయండి, మీరు కూడా వెళ్ళి భాగస్వామి అయ్యి కాంట్రాక్టర్లతో ఏ విధంగా మరి ఆ వర్క్ జరుగుతూ ఉన్నది అప్డేట్ ఇవ్వమని చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేద వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అధికంగా ఉన్నటువంటి చెంచుగూడాలు ఎక్కడికో హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి 150 200 కిలోమీటర్ విజయవాడ వెళ్ళాలి, అదేవిధంగా మరి ఒంగోలు వెళ్ళాలంటే 170 కిలోమీటర్ వెళ్ళాలి. ఇంత అవస్థలు జరుగుతూ ఉన్నాయని కాబట్టి కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారు ఎన్డీఏ కూటమిలో మరి యొక్క హాస్పిటల్ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలని, అదేవిధంగా కాంట్రాక్టర్కి మరి త్వరలో బిల్లులు వచ్చే విధంగా నిన్న బడ్జెట్లో మనం చూసాం. వారు కూడా ఎక్కడ కూడా అసహనానికి గురి కాకుండా మంచి క్వాలిటీతోటి ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ యొక్క బిల్లుని కూడా వచ్చే విధంగా కృషి చేస్తారని తెలియజేసుకుంటూ మరి త్వరలో ఈ యొక్క పని నిర్మాణాన్ని పూర్తయ్యే విధంగా చర్యలు చేపట్టే అధికారులు కానివ్వండి మా మంత్రి గారి దృష్టి తీసుకెళ్తామని ఈ సందర్భంగా అందరూ తెలియజేసుకుంటూ సెలవు.